ఈ భాషణములో రమణ భగవాన్లు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకి సెలవిస్తున్నారు. కుండలో నీరు ఇంకిపోవడమా లేక కనబడకుండా మూత ఉంచడమా? అదేంటో ఈ రహస్యం ఏంటో మనం ఈ యొక్క భాషణము ద్వారా విందాం. చదువునాను.
ఒక ప్రతిబింబం ఉంటే దానికి మూలబింబం, నిమిత్తాలుగా సహాయకాలుగా సూర్యుడు, కుండలో నీరు ఉండాలి. ఆ ప్రతిబింబం కనిపించకుండా ఉండడానికి నీటి పై భాగాన్ని మూసివేయాలి. బ్రాకెట్లో యోగుల బ్రహ్మరంధ్ర ప్రవేశం వలె. కాకుంటే కుండలోని నీరును పూర్తిగా ఇంకించాలి. ఈ ఇంకింప చేయడాన్నే తపస్సు అంటారు. బ్రాకెట్లో తపో బ్రహ్మేతి అంటే మెదడులోని ఆలోచనలను ఆపివేయడం జరుగుతుంది. ఇది జ్ఞాన మార్గం.
ఏమిటిది? ఆయన అన్నటువంటి మాటల అంతరార్థమేమి? ప్రియమైనటువంటి జ్ఞాన మార్గ అభిలాషులందరూ కూడా చాలా చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఒక ప్రతిబింబం ఉంటే దానికి మూలబింబం ఉండాలి, అంతే కదండి. అద్దంలో ఒక ప్రతిబింబం కనిపించాలంటే దానికి మూలబింబం ఒకటి ఉండాలి కదా. నీ ముఖం అద్దంలో కనబడాలంటే నీవు ఉండాలి. నీవు లేకుండా నీ ప్రతిబింబం అద్దంలో కనిపిస్తుందా? కనిపించదు కదా. కాబట్టి మూలబింబం ఒకటి, ప్రతిబింబం ఒకటి. చాలా చక్కగా చెప్తున్నారు. కాబట్టి ఒక ప్రతిబింబం ఉంటే దానికి మూలబింబం ఉండాల్సిందే. ఇక్కడ ఆయన వాడినటువంటి ప్రతిబింబం ఏది, మూలబింబం ఏదంటే సూర్యుడు మూలబింబం, కుండలలో ఉన్నటువంటి నీరు, ఆ నీటిలో ఉన్న సూర్యుడు ప్రతిబింబం. అర్థమైందా? కొండలో నీళ్లు పెడితే, ఎండలో పెడితే, ఈ కొండను ఎండలో పెడితే జలముతో నిండి ఉన్నటువంటి నీళ్ళల్లో సూర్యుని యొక్క ప్రతిబింబం పడుతుంది. కాబట్టి సూర్యుడు మూలబింబం, ఈ కొండ నీళ్ళలో కనిపిస్తున్నటువంటి సూర్యుడు ప్రతిబింబం, అంతే కదా. దీనిలో అర్థం కాకపోవడానికి ఏం లేదు. అలా ఆ సూర్యుడు నిమిత్త కారణం, ఈ ప్రతిబింబం సహాయ కారణం. కుండ, నీళ్లు ఇవన్నీ కూడా సహాయకాలు. నిమిత్త కారణం, ఉపాదాన కారణం, సహకారిక కారణమని కార్యకారణ సిద్ధాంతాల్లో మూడున్నాయి. అంటే కుండను తయారు చేసేటువంటి కుమ్మరి నిమిత్త కారణం, మట్టి ఉపాదాన కారణం, నీళ్లు, చెక్క, చక్రం, కర్ర ఆ కుండను తయారు చేయడానికి ఉపయోగపడినటువంటి ఉపకార ఉపకారకమైనటువంటి అన్ని కూడా సహకారిక కారణములు అని అంటారు. ఇప్పుడు అర్థమైందండి? మూడు. అదే దృష్టాంతాన్ని ఇలా మర్చండి. ఇప్పుడు చెప్తున్నాడు, సూర్యుడు నిమిత్త కారణం, ఏమండి, కుండ ఉపాదాన కారణం, ఇక దానిలో ఉన్న నీళ్లు ఇంకా తదితరాలు ఏమైనా ఉపయోగపడేట్టుకుంటే సహకారిక కారణం. రైట్. కాబట్టి ఇప్పుడు ప్రతిబింబం, ఈ దృష్టాంతం ఏంటంటే సూర్యుడు ఆత్మ చైతన్యం. ఈ దేహం అనే కుండలో ఉన్నటువంటి వ్యష్టి ఆత్మ దాని ప్రతిబింబం. ఇది జీవాత్మ. ఈ జీవాత్మ పరమాత్మలో కలవాలంటే పోవలసిందేది? జీవతత్వం పోతే ఈ ఆత్మ ఆ ఆత్మలో లయమైపోతుంది కదా. కాబట్టి ప్రతిబింబం కనబడకుండా బింబములో కలిసిపోవడమే ఆత్మస్థితి.